Hi అండి. Divya గారు కళ్యాణ్ తీసేయడం ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపించి చెప్పండి. మన టీం ఒక టీం నెంబర్లో అయి ఉండి ఆ టీం తన టీంలో నెంబర్ని తీసేయడం ఎంత చికాకు, ఎవరికైనా ఆలోచిస్తేనే ఇదిగా అనిపిస్తుంది. పాపం కళ్యాణ్ గుడ్డిగా నమ్మిన దివ్యాని అస్సలు ఊహించలేకపోయాడు, దివ్యానే తను తీసేసిందని చెప్పేసి. నిజంగా ఎవరు నమ్మరు, తన టీంలో ఉన్నాళ్ళు తను తీసేస్తారని ఎవరైనా అనుకుంటారా? ఒక స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేసింది. లేకపోతే టాస్క్ అయింది కదా, ఆ టాస్క్ ఆ బ్యాలెన్సింగ్ టాస్క్లోని కళ్యాణ్ వెళ్ళుంటే గెలిచేవాడు. దివ్య వెళ్ళడం వల్ల ఏమైపోయింది, ఒక రెండు కూడా పెట్టలేకపోయింది, ఓడిపోయింది కదా మరి. ఎవరైనా సరే నువ్వు గేమ్స్ ఉంటాయని తెలుసు, అటువంటప్పుడు తన టీం నెంబర్నే తను తెప్పించుకుని తగ్గించేసుకుని అది కూడా స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేసింది అంటే దాన్ని ఏమనాలి? చాలా సేఫ్ గేమ్ అయితే ఆడింది. భరణి గారు బంధాల భరణి ఉన్నారు కదా, ఆ బంధాన్ని ఎక్కడ విడిపోతుందో ఎక్కడ పోతుందో అనే ఉద్దేశంతో దివ్య ఈ విధంగా చక్కగా ప్లే చేసింది. లేపింది భరణి గారిని, మళ్ళీ అది కౌంట్లోకి రాదేమోనని చెప్పి మళ్ళీ అతని పక్కకు తప్పించింది. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? మీలో ఎంతమందికి దివ్య చేసింది కరెక్ట్ అనిపించిందో నాకు చెప్పండి. ఓకే, టాస్క్ అయితే బాగానే ఆడుతుంది, తనకిచ్చిన సీక్రెట్ టాస్క్ అయితే బాగానే ఆడుతుంది, కానీ తను చేసిన పని మాత్రం చాలా హైలైట్ అవుతుంది. అది నాకైతే అలా అనిపిస్తుంది. ఓకే, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ ముందుగా ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా అడుగుతున్నానండి. కార్తీక మాసం కదా, సబ్స్క్రైబ్ చేసినా మీరు పుణ్యాన్ని కట్టుకోండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఎపిసోడ్లోకి వెళ్దామా. వీళ్ళేంటంటే ఇమాన్యుల్ ప్లస్ తనుజ మళ్ళీ కలిసిపోయారు కదా. కలిసిపోయినప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే, ఓకే ఇంతవరకు భారంగా మనసులో, ఎందుకంటే తిని తన అరవాలని తినుకుంది, తిన్న అరవాలని తనుకుంది, పాయింట్స్ ఏదో విధంగా పెట్టుకోవాలని ఉంది, నామినేషన్లు ఇవన్నీ పాయింట్స్ చెప్తే ఒకళ్ళ మీద ఒకళ్ళు గట్టిగా చేసుకుని లోపల ఉన్న బరువును తీసేసుకుందామని వీళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ మనం ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతున్నాం మనం, అరే వీడు ఇన్ని రోజుల తర్వాత వీడు బయటకు వచ్చారు, ఒకళ్ళ మీద ఇమాన్యుల్ అన్నాడు కదా, నేను ఇంకా ఆడించేస్తాను ఇంకా చూపిస్తాను తడాకా అన్నట్టు చూపించి ఒక్క నిమిషంలో తుస్మన్నాడా ఇమాన్యుల్ అనిపించింది. తర్వాత కళ్యాణ్కి బిగ్ బాస్ మోసం చేస్తున్నాడా అని కొంచెం అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీజ అంటే కొంచెం ఇదిగానే ఉంది, నెగిటివ్ సెన్స్లో ఉన్నాడు బిగ్ బాస్. అందుకనే ఏదో విధంగా తెచ్చాడు, అదే విధంగా పంపించేశాడు. శ్రీజాకి దగ్గరగా ఉన్న కళ్యాణి అన్నా కూడా ఇష్టం ఉండదా అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ ఏమంటాడు ఇమాన్యుల్ దగ్గర, ఇమాన్యుల్ తనుజ మాట్లాడుతున్నప్పుడు మీరు చేస్తున్నంత ఒక సేఫ్ గేమ్ అని అనిపిస్తున్నది, నాకైతే సేఫ్ గేమ్ అని అనిపిస్తున్నది అని చెప్పేసి డైరెక్ట్గా క్లియర్గా అంటాడు. తర్వాత ఇమాన్యుల్ వచ్చి లేదు సేఫ్ గేమ్ కాదు మేము ఆడుతున్నది అని చెప్పేసి అని అన్నా కాదు, లేదు నాకైతే అలా అనిపిస్తుంది చెప్పేసి అన్నాడు. క్లియర్గా తన క్లారిటీని వ్యక్తపరిచినప్పుడు ఆ చిన్న బిట్ అనేది మనకి ఎపిసోడ్లో వేయాలి కదా. అరే సేఫ్ గేమ్ ఆడుతున్నారని కళ్యాణ్ అన్నాడు అని చెప్పేసి ఆడియన్స్లోకి ఒక మెసేజ్ పంపించినట్టు అవుతుంది కదా, అది తీసేశాడు. తర్వాత ఇలా కొన్ని విషయాలు అయితే బిగ్ బాస్ కళ్యాణ్ కొంచెం ఫేవర్గా లేదని మాత్రం నాకు అనిపిస్తుంది. మరి మీలో మీకు ఎంతమందికి అనిపించిందో నాకు కామెంట్ చేయండి. తర్వాత బయటకు వస్తా తర్వాత భరణి గారు ఏమంటారంటే అసలు యాక్చువల్గా ఏంటి, భరణి గారు రీఎంట్రీ ఇచ్చారు. ఇచ్చినప్పుడు తనుజ పూర్తి ఓట్లని భరణి గారికే పడ్డాయి. అది భరణి గారికి కూడా తెలుసు. అది ఇప్పుడు నామినేషన్లోకి వచ్చాడు కదా, అందుకని దివ్యాని ఏమంటాడంటే నువ్వు గౌరవ్ ఉన్నాడు, తర్వాత ఎవరు గౌరవ్ ఉన్నాడు, తనుజ ఉంది, గౌరవ్ ఉంది, వీళ్ళిద్దరిలో నువ్వు గౌరవం తీసేయాల్సింది కదా అని అంటాడు. గౌరవం తీసేయాల్సింది కదా అని అంటే తను ఎందుకు తీస్తాను, నాకు స్ట్రాంగ్ పాయింట్స్ తనుజ మీద ఉన్నప్పుడు అని చెప్పేసి అంటాడు. ఒక్కసారి మళ్ళీ భరణి గారు మాట మార్చేస్తారు. మన సేఫ్ కూడా చూసుకోవాలి కదా అని అన్న కూడా అంటారు ఆ మాట కూడా. వెంటనే మాట మార్చేసి ఏమంటారంటే ఆహా లేదు అదే చెప్తున్నాను, గౌరవం తీసినా సరిపోయేది అని చెప్పేసి మాట కొంచెం తిప్పి మార్చి కానీ అదే మాట్లాడతారు. ఎందుకంటే తనూజ ఇప్పుడు నామినేషన్లో ఉన్నారు. ఇప్పుడు తనూజ ఓట్లు పడకపోతే తన పరిస్థితి ఏమిటని భరణి గారు కొంచెం టెన్షన్ అయితే ఉన్నది, నిజమే కదా. అందుకని చెప్పేసి గౌరవం తీసేయచ్చు కదా, అది ఎలా అంటారు, తన ఇష్టం, తన నామినేషన్ తను ఎవరినైనా తీసుకుంటుంది, అంతేగాని గౌరవం తీసేయచ్చు కదా, ఈసారి గౌరవం తీసేయచ్చు కదా అని చెప్పి అన్నారు. ఒకసారి కిందసారి ఏమైనా రీతుతోనో ఎవరితోనో మాట్లాడితే రీతుతో ఎందుకు మాట్లాడావు, తను నన్ను నామినేట్ చేసిందని చెప్పేసి మళ్ళీ దివ్య మీద, అంటే నీకు ఇష్టం లేకపోతే ఆ పని దివ్య చేయకూడదా, వెళ్ళిపోయే ముందు రీతుతో మాట్లాడాలని అడిగి దానికోసం ఇచ్చేస్తారు. ఇప్పుడేమో గౌరవం తీసేయచ్చు కదా నువ్వు అని చెప్పేసి అని అంటున్నారు. రీతు దివ్య అయితే కరెక్ట్గానే సమాధానం చెప్పింది. ఇది అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే టెలిఫోన్ పెడతారు కదా, టెలిఫోన్ పెట్టిన వెంటనే ఓ తనుజ వచ్చి చాలా సంతోషం అయిపోతుంది. ఫ్యామిలీ ఆడియన్స్తో మాట్లాడిస్తారు అది ఇది. ఫ్యామిలీ ఆడియన్స్ ఎందుకు మాట్లాడిస్తారు, జస్ట్ ఒక 2 వీక్స్లోనే ఫ్యామిలీ ఎపిసోడే పడిపోతుంది మనకి, అందరు ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు కదా హౌస్ అనేది. అదే ఈ విధంగా అనుకుంటే తర్వాత మన ప్రోమో చూసిన వెంటనే ఏంటంటే బిగ్ బాస్ తనూజని పిలిపించారు ఫోన్లోకి, అందుకనే బిగ్ బాస్ ముద్దు బిడ్డ తనూజ అది ఇది అని చెప్పేసి మళ్ళీ టాక్స్ వస్తాయి. అలా కాదు, యాక్చువల్ ఏంటంటే దాంట్లో పరిగెట్టుకుని వచ్చిన తనూజ ఫోన్ ఎత్తుకోవడం అయితే జరుగుతుంటుంది. అదేంటంటే ఇప్పుడు టాస్క్ కంటెండర్ టాస్క్ అయితే మొదలవుతుందని చెప్తుంది. ఇదే విషయం తను వెళ్ళి అక్కడ చెప్తే అక్కడ ఎవరు నమ్మరు. గౌరవ్ మాస్టర్ మైండ్ ఏదో ఆలోచిస్తాడు, అర్థం కాదు. రే పిక్ చేసిన వాళ్ళు కంటెండర్స్ అవరు, నువ్వు కంటెండర్ అవ్వకూడదు అనుకున్నావంటే నువ్వు పిక్ చేసుకో అని చెప్పి రాముకు చెప్తాడు. ఏమిటి ఆలోచిస్తాడు అర్థం కాదు. తర్వాత మళ్ళీ రింగ్ ఎవరైనా కావాలంటే ఎత్తుకోవచ్చు, మీకు కావాలంటే మీరు ఎత్తండి, లేకపోతే లేదు మీ ఇష్టం అని చెప్పి తనుజ వదిలేస్తుంది. రీతు అయితే అసలు నమ్మదు. తర్వాత ఏమవుతుంది, మళ్ళీ రింగేసరికి ఎవరు సంజనా గారు ఎత్తుతారో, సంజనా గారు ఎత్తి ఏం ఎలా ఉన్నారంటే బాగాలేదు బిగ్ బాస్, నా బిడ్డను చూడాలని ఉంది, ఒకసారి వీడియో కాల్ చేయించు కదా అది అంటే సమయం వచ్చినప్పుడు అన్నీ చేస్తామని చెప్పేసి అక్కడ కట్ చేస్తారు బిగ్ బాస్. ఎవరిని పిలమంటే రీతుకు పిలమంటారు. రీతుని పిలిచిన తర్వాత తనూజ ఎవరు తనూజ మాటలు నమ్మారా మీరు అని చెప్పేసి, తనూజ ఏం చెప్పింది మీతో అంటే అదే కంటెండర్ కోసం చెప్తున్నదంటే తన మాట నమ్మావంటే లేదు సార్ నేను నమ్మలేదని చెప్పేసి రీతు అంటుంది. ఈ విధంగా అవుతుంది. తర్వాత అంటుంది. తర్వాత ఏంటంటే ఎవరికి? సుమన్ శెట్టికి మాట్లాడతాడు. సుమన్ శెట్టి మాట్లాడినప్పుడు బిగ్ బాస్ ఏమంటాడు, రెబెల్స్ మీరే అని చెప్పి, రెబెల్స్ అంటే రెబెల్స్ సుమన్ శెట్టి మీరే అని చెప్పి మీరే ఈ ఆట ఆడబోతున్నారు, నేను సీక్రెట్ టాస్క్ ఇస్తాను, సీక్రెట్ టాస్క్ మీరు ఆడాలి అని చెప్పి అంటాడు. సుమన్ నిజంగానే సీక్రెట్ టాస్క్ కూడా ఆడలేడా అని అన్న ఫీలింగ్ వస్తుంది. అస్సలు తను బుర్ర ఉపయోగించాలి కదా, అస్సలు ఏమీ ఉపయోగించకుండానే అక్కడేంటి కాగితం పెట్టాం, అక్కడికి వెళ్ళి చదవమని అంటే సుమన్ శెట్టి చదవలేకపోతాడు అనమాట. పోనీ ఇంగ్లీష్లో ఉన్నదేమో, ఇంగ్లీష్లో ఎందుకు రాస్తాడు అన్నీ తెలుగులో వస్తున్నప్పుడు? సుమన్ శెట్టి చదవలేకపోతాడు. అందుకనే దివ్యాన్ని పెడతారు సుమన్ శెట్టితో పాటు ఉండడానికి. అప్పటి నుంచి దివ్యాన్ని అంతా దివ్య ఏది చేస్తే తోకలా వెళ్తూ ఉంటాడు కనుక తన మాస్టర్ మైండ్ అసలు బుర్ర లే అనకూడదు, అసలు ఆలోచించడా సుమన్ శెట్టి అని అనిపిస్తున్నది. అస్సలు కాను దివ్య ఏదంటే అదే, ఏదంటే అదే, తన ఒపీనియన్ కూడా పెట్టచ్చు కదా, అసలు పెట్టడు సుమన్ శెట్టి మాత్రం. ఈ విషయంలో అయితే నాకు నచ్చలేదు సుమన్ శెట్టి, ఓకే బట్ నాకైతే నచ్చలేదు. తర్వాత దివ్య వస్తుంది. దివ్య వచ్చినప్పుడు అక్కడ పేపర్ అంటే చదవమనంటే అది చదువుతారు. ఏంటంటే ముగ్గురిని వాళ్ళ సీట్లోంచి లేపారు. అసలు టాస్క్ ఏంటో దాంట్లోంచి కంటెండర్ తీసేయడం ఏంటో నా భగం అసలు అర్థం కాలే. చిన్న చిన్నది ఏంటి, కూర్చున్న వాళ్ళని లేపేస్తే లేపేసిన వాళ్ళని ఒకరిని తీసేయాలా, అవుట్ ఆఫ్ the task. ఏదైనా గేమ్ పెట్టడమో లేకపోతే ఏదైనా చేయాలి, లేకపోతే ఏంటి కంటెండర్ టాస్క్లో ఏదైనా టాస్క్కి ఎవరు ఎలిజిబుల్ చెప్పమంటమో ఏదో చెప్తే బాగుంటుంది. నాకు అసలు నా ఏంటో ఆ విషయంలో నచ్చలేదు నాకు. ఏమవుతుంది దాంట్లో ఏం రాస్తారంటే, మీరు ఎవరినైనా తన సీట్లో కూర్చున్న వాడిని లేపాలి, ముగ్గురిని లేపాలి. ఏ ముగ్గురిని అయితే లేపుతారో వాళ్ళలో ఆ ముగ్గురులో ఒకళ్ళని మీరు కంటెండర్ రేస్ నుంచి తీసేస్తారని చెప్పి అని అంటారు. ఫస్ట్ ఏంటి, దివ్య ఆలోచించలేదు సెకండ్ లైన్ గురించి. అందుకే ఏంటంటే భరణి గారిని లేపుతుంది. లేపిన వెంటనే ఆయన చక్కగా లెగుస్తారు. అది లేచిన తర్వాత కళ్యాణి లేపుతుంది, తర్వాత గౌరవని లేపుతుంది, తర్వాత రీతుని లేపుతున్నది. ఫస్ట్ భరణి గారిని లేపేస్తుంది. భరణి గారిని, కళ్యాణి, గౌరవని వీళ్ళని లేపుతున్నప్పుడు తర్వాత భరణిని కౌంట్లో తీసుకోదు. అరే ఆయన లేచాడు మళ్ళీ కూర్చోడిపోయాడు, అది కౌంట్లోకి వస్తుందో లేదని. ఎందుకు రారు, కౌంట్లోకి వస్తారు. తర్వాత ఆలోచించింది, అరే మళ్ళీ తీసేయడంలో వస్తే మళ్ళీ అతన్ని ఏమైనా తీసేస్తే మళ్ళీ ఎక్కడ బంధాలు ఏమవుతుందని చెప్పేసి భరణి గారిని తీసేసి ఈ ముగ్గురిని పెట్టింది. మరి వీళ్ళ ముగ్గురు ఉన్నప్పుడు గౌరవని అసలు భరణి గారిని తర్వాత ఏమనుకుంటుందంటే, భరణి గారిని తీసేస్తే భరణి గారిని ఉంచి భరణి గారిని తీసేస్తే సరిగ్గా ఉండదు. భరణి గారు అసలు గెస్సే చేయరు వీళ్ళిద్దరు అని చెప్పి రెబల్స్. ఎందుకంటే దివ్య క్లోజ్, తను తీస్తుందని అనుకోరు, సుమన్ శెట్టి క్లోజే. వీళ్ళిద్దరూ భరణి గారిని తీసేసారంటే ఎక్కడైనా డౌట్ వస్తుందా భరణి గారికి? అస్సలు రాదు కదా భరణి గారికి. అది ఇప్పుడు ఎవరున్నారు, గౌరవ్ ఉన్నాడు, రీతు ఉంది, కళ్యాణ్ ఉన్నాడు. అసలు కళ్యాణ్ లేపడమే తప్పు. వీళ్ళు తన తెలుసు కదా ఎవరినో ఒకరిని తీసేయాలని తెలిసినప్పుడు కళ్యాణ్ ఎందుకు లేపారు అసలు? కళ్యాణ్ లేపకుండా తన దీంట్లో ఉన్న వాళ్ళని లేపడం ఏంటి?
చెప్తారు. తర్వాత ముగ్గురులో ఎవరిని తీసేయాలి కనుక మేము కళ్యాణ్ తీసేస్తున్నామని చెప్తారు వీళ్ళు. ఇది చాలా తప్పు అసలు నిజంగానే. పాపం కళ్యాణ్ అస్సలు వాళ్ళు తీసేసారని నమ్మలేకపోతున్నాడు అసలు. తర్వాత ఫోన్ వస్తుంది, రెబల్స్ అని యూజ్ చేస్తాడు. అప్పుడు కళ్యాణ్కి అర్థమవుతుంది ఇద్దరు ఉన్నారని చెప్పేసి. రెబల్ అని ఉపయోగిస్తే ఒకటని అనుకునేవాడు, రెబల్స్ అనేసరికి ఇద్దరు అని రెబల్స్ మిమ్మల్ని తీసేశారు, అందుకని మీరు ఇంకా కెప్టెన్సీ టాస్క్ కంటెండర్ టాస్క్ ఆడడానికి వీల్లేదని అన్నాడు. కంటెండర్ అవ్వకపోతే ఇంకా కెప్టెన్ టాస్క్ కూడా ఆడలేడు కదా, ఇంకా పూర్తిగా వీక్ కూర్చుంటాడు తను, అంతే, ఇంకేం చేయలేడు. ఇక Divya అయితే చాలా తప్పు చేస్తుంది నిజంగానే, అది అయ్యింది. తర్వాత కళ్యాణ్ వచ్చేసి నన్ను తీసేశారంట అని చెప్పేసి పాపం అలా అనుకుని వెళ్ళిపోతుంటే ఎవరు భరణి గారు కళ్యాణ్ చూసి నవ్వుతారు చూసారా, అది నాకైతే నచ్చలేదు. మరి మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి. ఏమిటంటే డేలాగా ఉండి నవ్వుతూ చెప్పే మాట కూడా సరిగ్గా చెప్పడం చెప్పేసి ఎవరు భరణి గారు అంటూ ఉంటారు కదా, అది నాకైతే నచ్చలేదు. తర్వాత ఏమవుతుందని తీసేస్తారు, తను అవుట్ ఆఫ్ టాస్క్ అయిపోతాడు. తర్వాత ఒక టాస్క్ అనేది పెట్టడం అవుతుంది, బ్యాలెన్సింగ్ టాస్క్. ఆ బ్యాలెన్సింగ్ టాస్క్లోనే ఎవరు రాము వస్తాడు. తర్వాత ఇమాన్యుల్ అయితే ఒక్క నిమిషంలో పెట్టి పడేస్తాడు అనుకో నిజంగానే. అన్ని ఇమాన్యుల్ వచ్చాడంటే గేమ్ విన్ అవ్వాల్సిందే. అలాగా కిందసారి నిఖిల్ వస్తే ఎలాగైనా విన్ అయిపోతాడు. తర్వాత యావర్ వచ్చినప్పుడు అలాగే ఇప్పుడు ఇమ్ము మాట అలా ఏదైనా పెట్టాడంటే అది గెలిచిపోతుంది. అసలు ఆ టాస్క్లో దివ్యకి ఏమొచ్చు బ్యాలెన్సింగ్ సరిగ్గానే? అసలు కొన్ని ఒక మూడన్నా పెట్టుంటే తర్వాత సాయి వచ్చి దాన్ని బ్యాలెన్స్ చేసేవాడు. అసలు సాయికి అవకాశమే ఇవ్వలేదు, రెండే పెట్టింది, అవుట్ అయిపోయింది అంతే టాస్క్. తర్వాత గ్రీన్ కార్డ్ అనేది ఇస్తానంటే తీసుకెళ్ళి ఇమాన్యుల్కి ఇవ్వడం జరిగింది. చాలా హక్ చేసుకుని చాలా బాగా తనుజ కూడా చాలా ఎంజాయ్ చేసింది దాంట్లో. తర్వాత ఏమవుతుంది, తర్వాత ఇంకొక పచ్చి ఇస్తారు కదా, అది ఎక్కడ దీంట్లో జైల్లో పడేస్తూ ఉంటుంటే నిజంగానే పాపం కళ్యాణ్ దివ్య చుట్టూనే తిరుగుతున్నాడు, కానీ తెలుసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే అంత బ్లైండ్గా నమ్మేస్తాడు. అరే యార్ వీళ్ళు ఎలా రెబల్స్ తీసేసారన్నారు కదా, తీసేయడం వీళ్ళిద్దరు ఎందుకు తీస్తారు నన్ను, తన టీం మెంబర్లే కదా, వీళ్ళు ఎందుకు తీస్తారని చెప్తాను. చుట్టుపక్కల ఉంజారు, దివ్యతోనే సుమన్ శెట్టి దగ్గర ఉంటున్నా కూడా తను గుర్తుపట్టలేకపోయాడు పాపం. అక్కడికి వెళ్తాడు కళ్యాణ్. వెళ్తున్నప్పుడు కళ్యాణ్ ఉండగానే దివ్య చాలా నాగ్గా తీసేసుకొని తన ప్యాంట్ జేబులో పెట్టేసుకొని బాగుంది, అది బాగానే పెట్టేసుకుంటుంది. తర్వాత దాంట్లో ఏమి రాస్తారో వెళ్ళి చదువుకుంటే దాంట్లో ఏమంటారంటే ఒక మిల్క్ ప్యాకెట్ తాగేయాలి, తర్వాత స్టోర్ రూమ్లో అన్నీ పెట్టేయాలి మిల్క్ అన్నీ. అది అయినప్పుడు పాపం సుమన్ శెట్టి కింద కూర్చొని దాంట్లో పోస్తున్నాడు, దాంట్లో బాటిల్లో పోస్తున్నట్టు అప్పుడు కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వస్తే ఏంటి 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 ఏం చేస్తున్నాడంటే వీళ్ళు అనుకుని దొరికిపోయాం ఏంటో అని అనుకుని ఉండాలి. ఏంటంటే ఏమీ లేదు, షుగర్ దొంగతనం చేస్తున్నాడు వీడు, ఏ షుగర్ పెట్టిరా అని అన్నాడు. ఎంత క్లియర్గా చెప్పిందంటే షుగర్ పెట్టిరంటే ఆ మిల్క్ ప్యాకెట్ పెట్టిరా అని చెప్పేసి చక్కగా పెట్టేసి పైకి లేచిపోయాడు. ఏంట్రా ఏంట్రా అని చెప్పేసి నార్మల్గా. తర్వాత సరేలే కొంచెం షుగరే కదా నీకు కావాలి, కొంచెం షుగర్ ఇస్తాను తీసుకొని చెప్పానంటే చక్కగా మిల్క్ అంతానే దీంట్లో పోసేసుకుంటాడు. కొన్ని మిల్క్ ఉంటే తాగేస్తూ ఉంటాడు. తాగేస్తూ ఉంటే పాపం కళ్యాణ్ని ఎవరైతే తను తీసేశారో వాళ్ళకే హెల్ప్ చేస్తున్నాడు చూడండి. ఒరే ఇంకెవరైనా వచ్చేస్తారేమో అక్కడ కాపలా కాయని అంటారు. పాపం కళ్యాణ్ కాపలా కాస్తున్నాడు వీళ్ళకి పట్టుపడకుండానే. నిజంగానే నవ్వు వస్తున్నది పాపం కళ్యాణ్ చూస్తే జాలి కూడా వేస్తున్నది. వస్తాడు, కాపాడుతాడు. ఆ టైంకి సుమన్ శెట్టి పాలన్నీ తాగేస్తే సుమన్ శెట్టికి ఇది కూడా తెలియదు. తను దివ్య ఏది చెప్తుంది, తాగేరా పాలంటే తాగాలి, తర్వాత మూతి చుడుకోవడం తెలియదా, పాలంటే ఏ మూతికి పాలంటే తుడుచుకోరా, అది కూడా సరిగ్గా తాగడం అని చెప్పి దివ్య అంటే అప్పుడు మూతి తుడుచుకుంటూ ఉంటాడు. తర్వాత అది కూడా సీట్లోంచి లేపాలన్నప్పుడు కూడా తిని కూడా తిని వంతు ప్రయత్నం చెయ్యాలి కదా. హాయిగా కూర్చొని నవ్వుతూ ఉంటాడు, నవ్వుతూ అదంతా దివ్యానే చేస్తూ ఉంటుంది. తిని కూడా ఎవరో ఒకరు లేపచ్చు కదా, అన్నా లేనన్నా అన్నా చెప్పి భరణి గారిని ఎవరినో ఒకరు లేపచ్చు కదా, తను చెప్తే ఎవరైనా లేపుస్తారు కదా. అక్కడ తన పాత్ర లేదు, ఇక్కడ దివ్య ఏం చెప్తుంటే అదే తోకలాగా, అందుకే తోకని పెట్టాను. నిజంగా తోకలాగా ఏం చెప్తుంటే అదా వెనకాతలు వెళ్ళి తను ఏం చెప్తుంటే అదే చేస్తున్నాడు అంతే. అంతకంటే తన బ్రెయిన్ అనేది ఉపయోగించడంలే. తర్వాత కళ్యాణ్ తీసేటప్పుడు కూడా ఫస్ట్ రీతు అని అంటాడు, తర్వాత మళ్ళీ తిని కళ్యాణ్ అనేసరికి ఆ అని అంటాడు. తను చెప్పచ్చు కదా, అరే కళ్యాణ్ మన బ్యాచ్ వాడు కదా, తను తీసేస్తే అలాగా టాస్క్ ఆడాలంటే కావాలి కదా మనకు మెంబర్స్ అని ఒక పాయింట్ చెప్తే బాగుండేది కదా. ఆహా ఏం చెప్పలేదు, తను కళ్యాణ్ అంటే ఆ కళ్యాణ్ అంతే. నాకైతే సుమన్ ఈ విషయంలో అయితే నాకు నచ్చలేదు. సుమన్ శెట్టి గారు కొంచెం తన ఒపీనియన్ కూడా పెట్టాలి కదా టాస్క్ అన్నప్పుడు, ఏమీ లేకుండా గుడ్డిగా నమ్మేయకూడదు కదా అవన్నీ, అది అవుతుంది. ఆ విధంగా పాపం ఉంటాడు. ఆ పాలన్నీ తాగడం అయిపోతుంది. తర్వాత అందరూ పడుకుండిపోయిన తర్వాత మళ్ళీ తెల్లవారుజామున ఆ టైంలో పాల ప్యాకెట్లు కూడా అన్నీ తీసుకుని స్టోర్ రూమ్లో పెట్టేయడం కూడా చేయడం అయితే జరుగుతుంది. టాస్క్ అయితే బాగానే కంప్లీట్ చేశారు. బట్ కళ్యాణ్ తీయడం మాత్రం నాకు అస్సలకి నచ్చలేదు. అది వీళ్ళకే బొక్క, దివ్య వాళ్ళకే. అది ఇప్పుడు తెలియట్లేదు అనుకుంటే తర్వాత తెలుస్తుంది, అరే ఎందుకు తీసాం. కానీ కళ్యాణ్కి ఈ విషయం తెలిస్తే చాలా బాధపడతాడు, ఇష్యూ కూడా అవుతుందేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. Okay, bye bye. Like చేసారా? చెయ్యండి.